Friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. ఫిబ్రవరి పెన్షన్ తీసుకునే వారికి అదిరిపోయే మూడు శుభార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా మూడు శుభార్తలు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ సంబంధించి పలు పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయండి. అంటే ఎవరైతే ఫేక్ పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో అలాంటి పెన్షన్లన్నీ కూడా తొలగించడం అయితే జరుగుతుందండి. అంటే ముఖ్యంగా ఎవరి పెన్షన్లు అంటే ఎవరైతే దివ్యాంగ పెన్షన్ 6,000 తీసుకుంటున్నారో వారి పెన్షన్లు వారి సర్టిఫికెట్లు అయితే చెక్ చేయడం జరుగుతుందండి. అంటే చాలామంది ఏంటంటే 6,000 అనేది డిజబిలిటీ అనేది చాలా తక్కువ శాతంలో ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క 6,000 పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ యొక్క డిజబిలిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇదే మనకి ప్రభుత్వం ఏంటంటే గుర్తించి ఫేక్ పెన్షన్లు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి తీసుకుంటున్నారని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళందరూ కూడా మళ్ళీ టెస్టులు అయితే చేయించడం, అదేవిధంగా వీరికి ఎవరైతే ఫేక్ పెన్షన్స్ ఉంటారో వాళ్ళని పర్టికులర్గా వాళ్ళ పెన్షన్ హోల్డ్ చేసి తీసేయడం ఇట్లాంటివి అయితే చేస్తారండి. ఇక్కడ ఎవరైతే జెన్యున్గా పెన్షన్ పొందుతున్నారో దివ్యాంగ పెన్షన్ 6,000 నుంచి 15,000 దాకా వారందరూ కూడా ఇస్తారండి. ఇక ఫేక్ పెన్షన్లు దాదాపు ఏంటంటే వారు 8 లక్షలు మనకి ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. 8 లక్షల మందిలో దాదాపు ఏంటంటే 40% అండి. చాలామంది అయితే ఫిల్టర్ అయితే అవుతారండి. చాలామంది ఫిల్టర్ అయ్యే అవకాశం అయితే ఉంది. వీరందరికీ ఏంటంటే మళ్ళీ కూడా టెస్టులు అయితే నిర్వహించి ఆ సర్టిఫికేట్లు కూడా వెరిఫై చేసి ఒరిజినల్ కాదా అని చెప్పేసి వారికి అయితే పెన్షన్ అయితే ఉంచుతారా తీసేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడైతే నిర్ణయం అయితే తీసుకుంటుందండి. అయితే మనకి ప్రజెంట్ సామాన్య భద్రత పెన్షన్ పొందుతున్న వారు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి చాలామంది అప్లై చేసుకోవాలని అనుకుంటున్నారండి. వారికి సంబంధించి శుభవార్తలు అయితే ఉన్నాయండి. ఏంటా శుభవార్తలు అనేది ఇప్పుడైతే చెప్తానండి. ఇప్పుడు ఫిబ్రవరి నెల పెన్షన్ తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా యథావిధిగా పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందండి. ఇందులో ఎటువంటి ఆప్టింగ్ కూడా ఉండదండి. వారికి యథావిధిగా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే తనిఖీల్లో ఉన్నారో, తనిఖీలు చేస్తున్నారో వారికి సంబంధించి ఇక్కడ పెన్షన్ అయితే ఆపడం అయితే జరుగుతుందండి. మిగతా వారందరూ కూడా ఇస్తారండి. ఇక దివ్యాంగ పెన్షన్ తీసుకునే వారు కూడా వారికి అయితే పెన్షన్ అయితే ఆఫ్ చేయడం అనేది ఏమి ఉండదండి. ఎందుకంటే వారు కూడా ఇస్తారండి. ఓన్లీ ప్రాసెస్ ఎవరికైతే జరుగుతుందో, ఎవరికైతే పెన్షన్ సర్టిఫికేట్ వెరిఫై చేస్తున్నారో, ఎవరో సర్టిఫికేట్ ఫేక్ అని తేలిందో, ఎవరైతే ఆ క్యాండిడేట్స్ ఉంటారో వారికి మాత్రమే పెన్షన్ అయితే ఆపడం అయితే జరుగుతుందండి. మిగతా వారందరూ కూడా ఈ యొక్క ఫిబ్రవరి నెలకు సంబంధించి అయితే పెన్షన్ అయితే ఇచ్చేయడం జరుగుతుందండి. ఇక ఫిబ్రవరి నెల పెన్షన్ అనేది మనకి యథావిధిగా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంట్లోకి వచ్చి సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక 4,000, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6,000 అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక ఈ యొక్క పెన్షన్ తీసుకునే టైంలో వీరికి ఎటువంటి ఆప్టింగ్ లేకుండా పంపిణీ చేయడం జరుగుతుందండి. అంటే వీరికి డైరెక్ట్ వీరి యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు పెట్టుకుని తీసుకొచ్చండి. పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఎటువంటి అవకతవకలు జరగకుండా నేరుగా వీరింటికి వచ్చే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ తంబు అయితే తీసుకుంటారండి. తంబు పడలేదంటే కనుక ఐరిస్ స్కాన్ చేసుకుంటారు. ఐరిస్ కూడా స్కాన్ అవ్వకపోతే కనుక ఓవరాల్గా ఫేసే స్కాన్ చేసుకుంటే అయితే పెన్షన్ అయితే ఇచ్చేయడం జరుగుతుందండి. ఇక్కడ పెద్దవారు అలాంటి వారు ఎవరైతే ఉంటారో తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు కదండి, అలాంటి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. మీకు ఆ రోజు ఇవ్వకపోతే కనుక, ఒకవేళ కనుక చాలా వరకు మీకు పెన్షన్ ఇవ్వడానికి టైం లేకపోతే కనుక, అంటే పెన్షన్ మీకు తీసుకోవడానికి ఇబ్బంది, సర్వర్ పని చేయకపోయినా ఇట్లాంటివి ఏమైనా అవకతవకలు ఏర్పడినా కూడా సో మరుసటి రోజునైతే మీకైతే పెన్షన్ అయితే డెలివరీ అయితే చేస్తారండి. మరుసటి రోజు కూడా వచ్చి ఇచ్చేయడం జరుగుతుందండి. ఒకవేళ కనుక ఫర్ ఎగ్జాంపుల్ 1వ తారీఖున కనుక ఆదివారం వచ్చిందనుకోండి, పబ్లిక్ హాలిడే, ఆ తర్వాత రోజు అయితే ఇస్తారండి. ఏదైనా హాలిడే వస్తే, పబ్లిక్ హాలిడే ఏమైనా వస్తే కనుక ఈ నెలలోనే ఇచ్చేస్తారండి. ఈ యొక్క జనవరి నెల ఏదైతుందో జనవరి నెల 31నే పంపిణీ అయితే చేసేస్తారు. ఈ రకంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుందండి. ఇక అదేవిధంగా కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారండి. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అప్లై చేయించుకుంటారు, కొత్త పెన్షన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇట్లాగా చాలామంది ఏంటంటే బయట అడుగుతున్నారు. అయితే కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. కాకపోతే ఏంటంటే ఓన్లీ సామాన్య భద్రత పెన్షన్ ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి సంబంధించి అప్లికేషన్స్ అయితే ప్రజెంట్ అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే దివ్యాంగ పెన్షన్లు అనేవి ప్రజెంట్ ఇక్కడ వెరిఫై చేస్తున్నారండి. ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత పెన్షన్దారులకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. ఒకవేళ కనుక ఆల్రెడీ దివ్యాంగ పెన్షన్ సర్టిఫికేట్ అంటే సదరం సర్టిఫికేట్ బుక్ చేసుకుని మీ దగ్గర ఉంటే కనుక, జెన్యున్గా ఉంటే కనుక మీరైతే పెన్షన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకవేళ కనుక మీకు సదరం సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో మీరు ఇప్పుడు ప్రజెంట్ తీసుకోవాలనుకుంటే కనుక అవి అయితే ఇవ్వట్లేదండి, ఇష్యూ చేయట్లేదు, వాటిని అయితే ఆఫ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అవి అయితే ఇస్తారండి. సో అందుకనే ప్రజెంట్ ఏంటంటే పెన్షన్ అనేది దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే నిలిపివేయడం అయితే జరుగుతుందని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. ఒకవేళ కనుక ఇన్ కేసు మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే కనుక అప్లై చేసుకోవడానికి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి వెరిఫై చేస్తుంది కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి ఫస్ట్ వారంలో కానీ రెండో వారంలో కానీ కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో మనకి ఈ పెన్షన్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మే నెల వరకు కూడా జరుగుతుందని చెప్పారండి. అంటే మే నెల వరకు కూడా ఈ యొక్క పెన్షన్ తనిఖీలు అయితే జరుగుతాయి. వారి పని ఇక్కడ వారి గొడవ అయితే ఏం లేదండి. కాకపోతే ఏంటంటే దివ్యాంగ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో, దివ్యాంగ పెన్షన్ సర్టిఫికేట్కి దివ్యాంగ పెన్షన్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఇక్కడ కొంచెం ఇబ్బంది అయితే ఏర్పడ్డదండి. సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవాలనుకున్న సాధారణంగా మీరు దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక దివ్యాంగ పెన్షన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్ అయితే ఇస్తారండి. అయితే మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. సో అదే టైంలో రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే రేషన్ కార్డులు కూడా సేమ్ టైంలో ఇస్తామనేది పేర్కొన్నారు కాబట్టి రేషన్ కార్డులు కూడా అదే టైంలో ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ సంబంధించి మనకి త్వరలోనే అప్డేట్ కూడా ఇస్తుందండి. ఇక ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వరుసగా వీరందరూ కూడా పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. సో పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.